meesho నుంచి ఆర్డర్ అయితే ఇలా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రెండు ఆర్డర్స్ పెట్టే రెండు ఆర్డర్స్ కూడా చైన్లు ఇరిగిపోయే వచ్చాయి. ఫస్ట్ టైం meesho నుంచి నేను ఇంత డిసప్పాయింట్మెంట్ ఎదుర్కోవడము. రెండు కూడా ఇరిగిపోయాయి, రెండు కూడా రిటర్న్ చేయాల్సి వచ్చింది. చైన్లు మాత్రం చాలా బాగా నచ్చాయి, కానీ వాటిని వెనక్కి ఇవ్వాలనిపించలేదు. కానీ ఇవ్వాల్సిందే కదండి, పెట్టుకోలేము విరిగిపోయిన వాటిని. అందరికీ నమస్తే, welcome to Sai Rithi channel. Rithi Rishu కోసం నేను రెండు జ్యువెలరీ సెట్లు బుక్ చేసుకున్నాను దివాళీ కోసం అని చెప్పి. అందులో మొదటిది డాలర్ విరిగిపోయిందనమాట. ఈ విధంగా వచ్చింది చూడండి. చైన్ వస్తుంది మనకి, చైన్ అదేవిధంగా డాలర్, దానికి కమ్మలు కూడా సెట్ అనమాట. దీన్ని ఓపెన్ చేసి చూస్తేనే ఆ డాలర్ అనేది విరిగిపోయింది. మనకి చూడడానికి చాలా బాగుందండి, చూడండి నేను చెక్క ఉంది, కానీ ఆ డాలర్ విరిగిపోయింది. నేనే కనెక్షన్ అనేది పెట్టాను చూడండి, తీస్తేనే అది విరిగి కిందకి పడిపోతుంది. ఆ కనెక్షన్ అనేది అక్కడ లూజ్ వచ్చింది, అందుకని ఇది మనకి డాలర్ మళ్ళీ పెట్టుకోవడానికి రాదు. మామూలుగా ప్యాకింగ్లోనే అది సపరేట్గా ఊడిపోయి పడిపోయింది. కానీ నేను ఒకసారి కనెక్ట్ చేద్దామని చెప్పి కనెక్ట్ చేశాను. ఆయన ఇంకొకసారి కనెక్ట్ చేసేపాటికి ఇరిగిపోయింది, మనకి వేసుకోవడానికి కూడా రాదు అది. కనెక్షన్ అనేది డాలర్ది ఊడిపోయింది. చైన్ చాలా బాగుంది, గట్టిగా ఉందన్నమాట. చైన్ కూడా మనకు తొందరగా ఊడిపోదు. అదేవిధంగా దానికి ఒక స్టోన్ కూడా ఊడిపోయింది. అందుకని చైన్ నచ్చినప్పటికీ విరిగిపోయిందని మనం పెట్టుకోలేం కదండి, అందుకనే రిటర్న్ చేసేసాను. దీన్ని నేను మామూలుగా ఎక్స్చేంజ్ పెట్టుకోవాలి అని అనుకున్నాను, కానీ ఈ చైన్కి ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా లేదు, అవుట్ ఆఫ్ స్టాక్ అని చూపించింది. దీని కాస్ట్ వచ్చేసి మనకి టూ ఎయిటీ త్రీ రూపీస్. దీనికి డాలర్ ఏ విధంగా ఉందో అదే విధంగా కమ్మలు కూడా సెట్ వచ్చాయి, చాలా బాగున్నాయి. దండ అయితే చాలా నచ్చింది నాకు. ఎక్స్చేంజ్ ఉంటే పెట్టుకుందామని అనుకున్నాను, కానీ దానికి ఎక్స్చేంజ్ లేదు, అవుట్ ఆఫ్ స్టాక్ వచ్చింది. అంత బాగుంది చైన్. టూ ఎయిటీ త్రీ రూపీస్కి ఇంత మంచి చైన్ అంటే వర్తే అండి. మనం పెట్టిన అమౌంట్కి తగ్గట్టుగానే చైన్ కూడా ఉంది. కానీ విరిగిపోవడం వల్ల చాలా డిసప్పాయింట్ అయ్యాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకవేళ అది హుక్ కనెక్ట్ అయ్యింటే రిటర్న్ కూడా పెట్టేదాన్ని కాదేమో. ఈ విధంగా ఉంది ఈ చైన్. నెక్స్ట్ పార్సిల్ వచ్చేసి మనకి టూ సెట్స్ ఉంటాయి, టూ దండలు ఉంటాయి. ఒకటి లాంగ్ ఒకటి ఉంటుంది, షార్ట్ ఒకటి ఉంటుంది. ఈ పార్సిల్లో ఏంటి అని అంటే మనకి లాంగ్ ఉంటుంది కదండి, లాంగ్ చైన్ కనెక్షన్ ఊడిపోయింది. ఇది కూడా నచ్చిందండి నాకు. దీన్ని క్యాష్ ఆన్ డెలివరీ పెట్టాము. Cash on delivery two not four rupees పడింది. టూ not four రూపీస్కి వర్తే అండి, మనం పెట్టిన అమౌంట్కి తగ్గట్టుగానే దండలు ఉంటాయి. కానీ దీంట్లో ఏంటి అని అంటే నా పార్సిల్లో ఇది కనెక్షన్ అనేది ఊడిపోయింది. అందుకే నేను దీనికి ఎక్స్చేంజ్ పెట్టాను, ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది కాబట్టి. ఇది ఇప్పుడు మనకి రెండు చైన్లు ఒక కమ్మల సెట్ వస్తుందండి. ఒక చైన్ ఏం బాగా వచ్చింది, కానీ ఇంకొకటి ఊడిపోయింది కనెక్షన్, అందుకే దీన్ని మేము ఎక్స్చేంజ్ పెట్టాల్సి వచ్చింది. రెండు కూడా చూడడానికి చాలా బాగున్నాయి, కానీ బాగున్నాయని విరిగిపోయిన వాటిని పెట్టుకోలేం కదండి. ఇది చూడండి, ఇది లాంగ్ దండ, ఇది వచ్చేసి మనకి ఈ విధంగా కనెక్షన్ ఊడిపోయింది. దీన్ని కనెక్ట్ చేసుకోవడానికి కూడా రాదు. ఒకవేళ వచ్చింది చేసుకొని పెట్టుకునేదాన్నేమో, కానీ మన కనెక్షన్ పెట్టుకోవడం కూడా రాదు. ఎందుకు పెట్టుకోవాలని అనుకున్నానంటే వారు మేబీ పార్సిల్ చేసేటప్పుడు నీట్గానే ఉండొచ్చు, దాని ట్రాన్స్పోర్ట్లో పోయి ఉండొచ్చు అన్న ఒక ఒపీనియన్తో పెట్టుకుందామని అనుకున్నాను, కానీ అది వీలు కాదు.
అందుకని నేను ఎక్స్చేంజ్ పెట్టేశాను. షార్ట్ది బాగుందండి, షార్ట్ది అయితే చూడడానికి చాలా బాగుంది. అలా అని మనము ఒకదాన్ని పెట్టుకొని ఇంకొక దాన్ని ఏం చేయలేం కదా వేస్ట్గా అని చెప్పి ఎక్స్చేంజ్ ఆఫర్ పెట్టేశాను. రెండు కూడా చూడడానికి చాలా బాగున్నాయండి. టూ not four rupees కంటే చూడడానికి చాలా బాగున్నాయి, కానీ అది విరిగిపోకుండా ఉంటే చాలా బాగుండేది. వాళ్ళు కూడా ప్యాకింగ్ విషయంలో ఇంకొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బాగుండేది అని అనిపించింది నాకు. ఇదిగోండి చూడండి, కమ్మలు కూడా మనకి ఏ విధంగా అయితే డాలర్ ఉంటుందో దానికి దాదాపుగా అదే విధంగా ఉన్నాయి. మనకి డాలర్ మీద రెండు నెమళ్ళు వచ్చి చాలా బాగుంటుంది దండ మాత్రం చూడ్డానికి. రెండు పార్సిల్ కూడా డిసప్పాయింట్మెంట్నే ఇచ్చాయి. దివాళీకి వేద్దాము రితిరిషికి అనుకున్నాను, కానీ ఒకవేళ మీకు నచ్చ రెండు పార్సిల్ చాలా డిసప్పాయింట్మెంట్ ఇచ్చాయి. కానీ ఒకటైతే రీప్లేస్మెంట్ పెట్టాను ఎక్స్చేంజ్, ఇంకొకటి రిటర్న్ పెట్టేశాను టోటల్గా. ఒకవేళ మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే, మొదటిసారి మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ ఛానల్ సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ రివ్యూ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోలు మీకు కావాలి అని అంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో ఇంకా కావాలి అని చెప్పి కామెంట్ చేయండి ప్లీజ్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసుకోండి. ఈ వీడియోని ఇంత ఓపికగా లాస్ట్ దాకా చూసినందుకు thank you అండి.